హలో అండి, Thiru Foodies. ఈరోజు మనం లివర్ కర్రీ ఎలా చేయాలో చూద్దాము. నేను హాఫ్ కేజీ లివర్ తీసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఉడికించుకుంటున్నాను. ఈ విధంగా నేను ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఈలోపు లివర్ ఉడికించుకుందాము. మనం కొంచెం వాటర్ తీసుకుందామండి. నేనైతే ఒక టీ గ్లాస్లోకి వాటర్ తీసుకుంటున్నాను. తీసుకొని ఉడికించుకుంటున్నాను. ఓ పెనం తీసుకొని నాలుగు గరిటెలు ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూన్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుందాం. నేను ఉల్లిపాయ ఒకటి తీసుకున్నానండి, పచ్చిమిరపకాయలు నాలుగు తీసుకున్నాను. ఈ విధంగా మగ్గబెట్టుకుందామండి. కరివేపాకు కట్ చేసుకున్నానండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ స్పూన్ తీసుకుంటున్నానండి. పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. ఒక పెద్ద సైజు టమాటా కట్ చేసుకున్నానండి. టమాటా మెత్తబడిందండి. మెత్తబడే వరకు వేయించుకోవాలి. ఇందాక ఉడికించుకున్న లివర్ని వేసేసుకుంటున్నానండి. కారం స్పూన్ తీసుకున్నాను. ఉప్పు తగినంత తీసుకోండి. ఈ విధంగా కలుపుకోండి. వెన్నపూస అండి, మేగడు ఉంటుంది కదండి పెరుగులో, అది. ధనియాల పొడి స్పూను వేసుకున్నానండి. ఈ విధంగా ఉడికించుకోండి. పుదీనా, కొత్తిమీర వేసుకోండి మీకు మీ దగ్గర ఉన్నదాన్ని బట్టి. మీకు నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్.